పాకిస్తాన్ పార్లమెంటులో భారతదేశానికి సంబంధించిన ఆసక్తికరమైన చర్చ జరిగింది. అయితే ప్రస్తుతం భారతదేశంలో ఎలక్షన్స్ ఉండడంతో ఆ చర్చ అంతర్జాతీయంగా చాలా చాలా ఆసక్తి రేపుతోంది. దాదాపు అంతర్జాతీయంగా ఉన్న అన్ని ప్రధాన దినపత్రికలు ఈ విషయాన్ని పతాక శీర్షికలలో పెట్టి రాస్తూ ఉన్నాయి. పాకిస్తాన్ దేశానికి చెందిన ఆపోజిషన్ నేత భారతదేశంపై ప్రశంసల వర్షం కురిపించారు. ఎక్కడో బహిరంగ సభలోనో ఎక్కడో అవుట్ సైడ్ ఏదో మాట్లాడితే దాని గురించి పెద్దగా అంతర్జాతీయ దినపత్రికలు పట్టించుకోవు. కానీ సరాసరి పాకిస్తాన్ పార్లమెంటులో ఆ చర్చలో మాట్లాడేసరికి దానికి ఒక ఇంపార్టెన్స్ అనేది వచ్చింది. అన్నట్టు ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకోవడం కంటే ముందు చిన్న విన్నపం, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ ఉన్న వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వద్దాం. పాకిస్తాన్ ఆపోజిషన్ లీడర్, కొంత అతివాద ఇస్లామిక్ లక్షణాలు ఉన్నటువంటి పార్టీని నడుపుతున్నటువంటి నాయకుడు మౌలానా ఫజలుర్ రెహమాన్, ఆయన ప్రసంగిస్తూ భారత్ అభివృద్ధి చెందుతున్న తీరు చాలా అద్భుతంగా ఉంది. మన పొరుగు దేశాన్ని ఒక్కసారి మన పాకిస్తానీ వాళ్ళు గమనించాలి. పక్కనున్న భారతదేశాన్ని, పాకిస్తాన్ని రెండు దేశాలను ఒక్కసారి పోల్చి చూద్దాము. రెండు దేశాలకు ఒకేసారి స్వాతంత్రం వచ్చింది కదా, కానీ ఈరోజు భారతదేశం వారు సూపర్ పవర్ కావాలి అని చెప్పి కలలు కంటూ ఉన్నారు. మన పాకిస్తాన్ ఏమో దివాలా తీయకుండా ఉంటే చాలరా నాయనా అని చెప్పి మనం ట్రై చేస్తూ ఉన్నాం. ఇది మన పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితి. దివాలా తీయకుండా ఉండడానికి IMFను అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధిని వేడుకుంటూ ఉన్నాము. అంత దారుణమైన పరిస్థితుల్లో మన పాకిస్తాన్ ఉంది. అదే భారతదేశం చూడండి, సూపర్ పవర్గా ఎదిగే దిశలో వెళుతూ ఓ పక్క చంద్రయాన్ అని చెప్పి చంద్రయాన్ సక్సెస్ చేశారు. చంద్రుని యొక్క దక్షిణ ధ్రువంలో భారతదేశం పంపించినటువంటి చంద్రయాన్ 3 ప్రాజెక్టు విజయవంతంగా అక్కడ దిగింది. ఆ ప్రాజెక్టును వాళ్ళు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చంద్రుని దక్షిణ ధ్రువంపై అంతరిక్ష నౌకను దింపినటువంటి ఖ్యాతి భారతదేశానికి దక్కింది. ఆ స్థాయిలో సూపర్ పవర్గా భారత్ ఎదుగుతోంది. మరోవైపు G20 సమావేశాలను భారతదేశం విజయవంతంగా నిర్వహించింది. అంటే భారతదేశంలో ఎంత సెక్యూరిటీ ఉంటే, ఎంత ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటే ఇలాంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులు, గొప్ప గొప్ప సమావేశాలు వాళ్ళు నిర్వహించగలరో ఆలోచించండి. సో పాకిస్తాను ఓ పక్కనేమో అడుక్కు తింటున్నటువంటి పరిస్థితి. భారత్ లాగా మన పాకిస్తాను ఎందుకు అభివృద్ధి సాధించలేకపోయింది? దీనికి బాధ్యులు ఎవరు? ఆలోచించండి. అప్పట్లో కూడా నేను చాలా సందర్భాలలో ఈ ప్రశ్న వేశాను. భారత్ ఎందుకు అంత అద్భుతంగా ఎదుగుతోంది, మనం ఎందుకు ఇంత దిక్కుమాలిన స్థితిలోకి వెళ్తున్నాము అని చెప్పి గత 4-5 ఏళ్ల నుంచి నేను పదే పదే ప్రశ్నిస్తూనే ఉన్నాను అని చెప్పి ఆయన అన్నారండి. అంటే గత 5 ఏళ్ళు 6 ఏళ్ల నుంచి అంటే విషయం ఏంటంటే భారతదేశం నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత సూపర్ పవర్ డైరెక్షన్ లోపలికి వెళ్ళిపోతుంది. అసలు నెక్స్ట్ అండి మళ్ళీ బీజేపీ గెలిచింది అంటే విత్ ఇన్ నెక్స్ట్ 5 years మీరు చూస్తారు కదా, మామూలు రేంజ్ ఉండదు. ఆర్థిక పరంగా చూస్తే ఇండియా ఒక లెవెల్లో ఉంటుంది, ఒక లెవెల్ అంటే ఒక లెవెల్లో ఉంటుంది. మేక్ ఇన్ ఇండియా కానీ, పెట్టుబడులను ఆకర్షించడం కానీ, అంతర్జాతీయంగా అంతర్జాతీయ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, గొప్ప గొప్ప కంపెనీస్ మన భారతదేశం లోపలికి రాబోతూ ఉన్నాయి. అవన్నీ మనం చూడబోతూ ఉన్నాం. నరేంద్ర Modi గారి చలువ వల్ల ఏం జరిగిందో ఒక చిన్న ఉదాహరణ. ప్రపంచంలో ఈరోజు ఎక్కడైనా సరే ప్రపంచంలో 7 ఐఫోన్స్ అమ్ముడు పోతే అందులో ఒక ఐఫోన్, అంటే ఆ 7 ఐఫోన్స్లో ఒక ఐఫోన్ ఖోల్నా జోడ్నా అసెంబ్లింగ్ మొత్తం మన భారతదేశంలో కర్ణాటకలో జరుగుతుంది. అంటే ఒకసారి ఆలోచించండి, ఎన్ని వందల కోట్ల ఐఫోన్లు అమ్ముతూ ఉన్నారు, వాటిలో ఎన్ని కోట్ల ఐఫోన్స్ మన భారతదేశంలో తయారవుతున్నాయో. సో నరేంద్ర Modi గారి చలువ అదంతా అనమాట. సో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ను ఆకర్షించడం కానీ, పెట్టుబడులు ఆకర్షించడం కానీ, సూపర్ పవర్గా ఎదగడం కానీ, సెక్యూరిటీ కానీ, యోగా కానీ నరేంద్ర Modi గారండి అద్దరగొడుతున్నారు ప్రధానమంత్రిగా. వారు తీసుకునే నిర్ణయాలు, మరోపక్క సంక్షేమానికి సంబంధించి అద్దరగొట్టే నిర్ణయాలు. నరేంద్ర Modi గారి ఖ్యాతి అంతర్జాతీయంగా పెరుగుతూ వచ్చిందంటే దాని అర్థం ఏంటి? భారతదేశం యొక్క ఖ్యాతి పెరిగినట్టే. Modi గారు ప్రపంచంలో ఎక్కడ ఏ సమావేశానికి వెళ్ళినా ఆయనకు రెడ్ కార్పెట్ పరిచి మరీ ఆయనకు స్వాగతాన్ని అందిస్తూ ఉన్నాయి దేశాలు. అంటే వాళ్ళ అత్యున్నతమైన అవార్డులు నరేంద్ర Modi గారికి అందిస్తున్నారంటే భారతీయులందరికీ ఆ అవార్డు దక్కినట్టే, భారతదేశం యొక్క ఖ్యాతి పెరిగినట్టే. అంటే భారతదేశం యొక్క ranking, rating, whatever you call, అంతర్జాతీయంగా చూస్తే దాని లెవెల్ చాలా పెరిగిపోయింది నరేంద్ర Modi గారు వచ్చాక. పక్కనున్న శత్రుదేశం పాకిస్తాన్ కూడా ఆ విషయాన్ని గుర్తించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. డైరెక్ట్గా వాళ్ళు భారతదేశాన్ని మెచ్చుకోవాలి అని అంటే ఇష్టం ఉండదు వాళ్లకు, భారత్ పతనాన్ని కోరుకుంటారు. సరే, చాప కింద నీరులాగా వాడు ఎవడోడు ఏం చేస్తాడు ఏంటనేది తర్వాత విషయాలు, దాన్ని భారత్ ఎలా అడ్డుకుంటుంది అవన్నీ తర్వాత విషయాలు. బట్ మనసులో ఉన్న మాట ఏదో ఒక టైంలో పెదవి దాటి బయటకు వస్తుందంటారు కదా. సో ఆ పాకిస్తాన్ ఆపోజిషన్ లీడరు ఆయన ఆ మాటలు మాట్లాడడం, భారత్ సూపర్ పవర్గా ఎదుగుతోంది, చంద్రయాన్లు, G20 సమావేశాలు జరుపుతోంది భారతదేశము, పాకిస్తాన్ అడుక్కుతినే పరిస్థితికి వస్తోంది అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు అంతర్జాతీయంగా చాలా వైరల్ అయ్యాయి. ఇదంతా కూడా నరేంద్ర Modi గారి గొప్పతనము భారతదేశాన్ని ఆ స్థాయి దాకా తీసుకురావడానికి అని చెప్పి అంతర్జాతీయ పత్రికలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్కు ఇంకో $1.1 బిలియన్ రుణాన్ని ఇవ్వడానికి IMF అంతర్జాతీయ ద్రవ్య నిధి అంటాం ఎగ్జిక్యూటివ్ బోర్డు మంగళవారం అండి అప్రూవల్ ఇచ్చేసింది. $3 బిలియన్ ప్యాకేజీపై పాకిస్తాన్ అలాగే IMF మధ్య ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం జరిగడం అనేది ఈ నెలతో ముగియబోతోంది. ఆల్రెడీ $3 బిలియన్ ప్యాకేజీ రుణం అనమాట. మన దగ్గర ఉన్న ఫారెక్స్ నిల్వలు ఎన్నండి?
ఎన్నండి ఫారెక్స్ నిల్వలు? విదేశీ మారక ద్రవ్యం $640 బిలియన్ విదేశీ మారక ద్రవ్యం మన దగ్గర ఉంది. కేవలం విదేశీ మారక ద్రవ్యం లెక్కనే ఆ స్థాయిలో ఉంది. $640 బిలియన్ మన దగ్గర. పాకిస్తాన్ వాడు $3 బిలియన్ ప్యాకేజీ అప్పు కావాలి, ప్యాకేజీ ఇవ్వండి సార్, ఆదుకోండి సార్ అని చెప్పి IMF దగ్గరికి వెళ్ళాడు. అంతా అడుక్కునే స్థితిలోకి పాకిస్తాన్ వెళ్ళింది. భారతదేశం ఏమో ఒక లెవెల్లో పైకి ఎదుగుతోంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ విషయాన్ని గుర్తించడం లేదు. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రము నరేంద్ర Modi గారి యొక్క గొప్పతనాన్ని గుర్తించడం లేదు. భారతదేశము సూపర్ పవర్గా ఎదగడంలో నరేంద్ర Modi గారి పాత్ర ఎంతుందో కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా తెలుసు. అయినా సరే ఒప్పుకోవడానికి నోరు రావడం లేదు. ఎలక్షన్ టైంలో ఏదో అవి ఇవి అన్ని వాగుతూ ఉన్నారు. నరేంద్ర Modi గారి గొప్పతనము కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రజలు ఒప్పుకుంటూ ఉన్నారు. అబ్కీ బార్ 400 పార్ అంటున్నారు, అబ్కీ బార్ Modi సర్కార్ అంటున్నారు, ఫేర్ ఎక్ బార్ Modi సర్కార్ అంటున్నారు. కమలం గుర్తుకు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అన్నది నేషన్ మూడ్ చూస్తుంటే అర్థమవుతోంది. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.